నమస్కారం. ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు షబ్బీర్ అహ్మద్. నేను 13వ వార్డు incharge TDP. Last time independent bottle గుర్తుగా పోటీ చేసినాను 13వ వార్డులో. లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా మాకు టీడీపీకి ఈ 134వ బూతు, 91వ బూతు, దీంట్లో మంచి మెజార్టీ వచ్చినాయి మాకు. దీంట్లో ముస్లిమ్స్ ఓట్లు చాలా ఉన్నాయి. 134వ బూత్లో దాదాపు మాకు 128 ఓట్లు మెజార్టీ వచ్చాయి. వైసీపీ కన్నా 128 ఓట్లు మెజార్టీ వచ్చాయి. మనకు టౌన్ బ్యాంక్ సందులో నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో, ఆ ఇష్యూ గురించి, అక్కడ చేసే ప్రాబ్లమ్స్ గురించి, ప్రజలు పడే కష్టాల గురించి మన పెద్దాయన గారికి అసలు తెలియదు. మన పెద్దాయన గారికి దాని గురించి ఏం తెలియదు. ఎవరైతే రేషన్ డీలర్ ఉన్నాడో ఆయన వెంకటస్వామి, ఆయన చేసే తప్పిదం వల్ల, ఆయన చేసే ప్రాబ్లం వల్ల కొంతమంది దీన్ని, నిన్న జరిగిన ఇష్యూని పెద్దాయన మీదకి, మన టీడీపీ పార్టీ మీదకి ఇట్లా రాజకీయ రంగు పులిమి వాళ్ళను డ్యామేజ్ చేసే విధంగా మా వీడియోస్ పెట్టడము, నేను మాట్లాడే వీడియో వేరే ఉంటే దాంట్లో కట్ చేసి పెట్టడము, ఇట్లా చేశారు. కానీ వాస్తవానికి జరిగింది ఏమంటే, అక్కడ మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఈ యొక్క 20-25 మంది మహిళలు 2 గంటల సేపు ఎండలో నిలబడి ఉన్నారు. నేను అక్కడి నుంచి వస్తున్నాను, ఇంటికి అన్నానికి వస్తున్నాను నేను. వాళ్ళు నన్ను చూసి, "అన్న, ఇలా రేషన్ వేయడం లేదన్నా" అని వాళ్ళు అడిగారు. నేను అతనికి చెప్పాను, ఆ బండి అతనికి, ఎందుకు రేషన్ వేయడం లేదంటే, వాళ్ళు కరెంట్ ఇవ్వలేదన్న అంటే, కరెంట్ ఎందుకు ఇవ్వరు, పక్కన నేను ఇప్పిస్తాను, వేయండి, ఎండలో అందరూ ఉన్నారు కదా, ఎంత లేట్ చేస్తే ఎట్లా మీరు, ఇట్లా ప్రాబ్లం చేస్తే నేను పెద్ద దృష్టికి తీసుకెళ్తాను ఇది అనేసి అతనితో నేను అతనికి అరుస్తూ వీడియో ఎత్తాను. అతనికి అరుస్తూ ఆ వీడియో ఎత్తడంలో, ఆ వీడియో ఎత్తుతూ వీళ్ళ సమస్యలు, మా ఏమ్మా ఇతను ఎందుకు వేయడం లేదు, ప్రతిసారి 14వ తారీఖు వేస్తున్నాడు. 14వ తారీఖు అంటే 15వ తారీఖు ఆఖరి డేట్. మళ్ళీ ఆయన చెప్పడం ఏమంటే, ఇక్కడ మీకు కొన్ని మనకు ఇవ్వలేదు, మనకు కొన్ని మూటలు ఇవ్వలేదు, మనకు పైనుంచి అధికారులు ఇవ్వలేదు అనేసి చెప్తున్నాడు. ఆ డీలర్ వస్తే అతనితోనే మాట్లాడండి అని అతను రాంగ్ మాటలు మాట్లాడుతున్నాడు. ఆ డీలర్ అప్పుడే వెంకటస్వామి వచ్చాడు. ఆయనకు అడిగాను నేను, ఏమయ్యా, ఎందుకు నువ్వు వేయలేదు, ఎందుకు ఎండలో నిలబెట్టావు ఇంతమందిని? ఆయన టీడీపీ పార్టీ, నేనే టీడీపీ పార్టీనే. కానీ ఈ విషయం మేము పెద్దాయన వరకు తీసుకెళ్దాము, పెద్దాయనకు వెళ్ళి తీసుకెళ్ళి పెద్దాయనకు ఏదన్నా అవినీతి కానీ, అన్యాయం కానీ, అక్రమం కానీ ఎవరైనా చేసినట్టు తెలిస్తే ఆయన సహించడు. ఆయన కఠినంగా వారిపై చర్య తీసుకుంటాడు. అందుకని ఆయనకు ఇది వినిపిద్దామని నేను ఒక చిన్న వీడియో ఎత్తి ఆయనకు చెప్పాను. నేను చూడు, ఆయనకు కూడా ఇది వీడియో నేను పెద్ద ఆయన వరకు తీసుకెళ్తాను, ఎమ్మెల్యే సార్ వరకు ఇది తీసుకెళ్ళి నేను చెప్తాను అనేసి చెప్తే, కొంతమంది ఏం చేశారు, దీన్ని రాజకీయ రంగు పులిమి వైసీపీ వాళ్ళు దీన్ని క్రియేట్ చేసి ఇలా ఇలా సతాయిస్తున్నారు పెద్ద ఆయన అనుచరులు అనేసి. ఇలా అసలు ఈయన సతాయించడము పెద్ద ఆయనకు అసలు తెలియదు. ఈయన చేయడము, ఈయన లేట్ చేయడము, ఈయన ప్రతిసారి ఇట్లా సతాయించడం అనేది పెద్ద ఆయన వరకు వెళ్ళలేదు. కానీ వీళ్ళు ఇట్లా చేయడము, గవర్నమెంట్లో ఎక్కడైనా కానీ ఎవరు తప్పు చేసినా మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో కానీ బయట పల్లెలలో కానీ ఎవరు తప్పు చేసినా కూడా పెద్ద ఆయన సహించడు. అలాంటిది ఆయన మీద బురద చల్లే కార్యక్రమాలు వైసీపీ పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీ వాళ్ళు కానీ చేస్తున్నారు. ఇలాంటివి మేము సహించము, దీన్ని ఖండిస్తున్నాము. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాము. ఆయన ఎవరికి అన్యాయం చేయమని, ఎవరికి మోసం చేయమని ఆయన ఎవరికి చెప్పడు. ఎవరైనా కానీ తప్పు చేస్తే సహించేదే లేదు. ఆయన తీరు అది. అవినీతికి ఎక్కడే కానీ తావు లేకుండా చేసే మా పెద్దాయన గారు, మా ఎమ్మెల్యే గారు, ఈయన పర్ఫెక్ట్గా రాజకీయాలలో మొదటి స్థానం ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యే అయినారు. ఆయన మీద బురద చల్లే కార్యక్రమాలు కొంతమంది చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు ప్రజలందరూ గమనించాలా. అలాగే ఈ రేషన్ డీలర్ల వ్యవస్థ ఎలా ఉందంటే, ఈ వీళ్ళు చేసే పనుల వల్ల వేరే పార్టీకి నష్టం కలిగేటట్టు వీళ్ళు చేస్తున్నారు. ఇవి గమనించి ఆయనకు వెంకటస్వామికి 700 కార్డులు ఉన్నాయి, ఆయన పంచలేకపోతున్నాడు, ఆయన ఇవ్వలేకపోతున్నాడు. అట్లాంటప్పుడు కొన్ని కార్డులు తీసి వేరే వాళ్ళకు చేసేసి దీన్ని డివిజన్ చేసి ఇస్తే చాలా బాగుంటుందని నేను కూడా మన ఎమ్మెల్యే సార్కి తెలియజేసుకుంటున్నాను. ఇది అందరూ ప్రొద్దుటూరు ప్రజలందరూ ఈ వాస్తవాన్ని గమనించాలి.
నువ్వు ఇప్పుడు వీళ్ళకు బియ్యం వేయకుండా సతాయిస్తున్నారు 13వ వార్డులో. ఇప్పుడు ఎంతమంది ఆడవాళ్ళని నిలబెట్టారు ఆడ? ఎంతమందిని ఆడవాళ్ళు నిలబెట్టి బియ్యం వేయకుండా వెంకటస్వామి ఇటు సతాయిస్తున్నాడు. మీ బియ్యం వేరే వాళ్ళకి వేసేసారు, మీ బియ్యం మొత్తం లేవంటున్నారు వేరే వాళ్ళే.
శ్రీనివాస్ నగర్లో వాళ్ళ దగ్గర మీకు
నీ దగ్గర ఫస్ట్ వాడు పెట్టి ఫస్ట్ వేయిపో, వేయిపో. ఇంతమందిని ఆడపిల్ల ఆడవాళ్ళు నిలబెడతారా మీరు? ఆ? వేయిపో. లేదు, మీ బియ్యం కూడా వస్తాయమ్మా. ఎవరెవరు అమ్ముకుంటున్నారో అందరికి కంప్లైంట్ పెడతాలే, పోలీస్ కంప్లైంట్ పెడతాలే అందరికి. ఇది ఎమ్మెల్యే గారికి చూపిస్తా వీడియో, ఎమ్మెల్యే గారికి వీడియో చూపించి.
ఉండాలంటే ఉండలేము. అది 1 గంట నుంచి ఉన్నాం. 2 గంటలు అయింది.
ఎందుకు ఇలా?
బ్యాగ్ లాకని.
బ్యాగ్ లాగా 80 ప్యాకెట్లు, 80 ప్యాకెట్లు ఇలా అంటే ఇలా ఇవ్వడం లే ప్యాకెట్లు.
మనకు సరికి వేరే సార్ తీసుకొచ్చి
ఎవరు? అదే సారికి చెప్పు నువ్వు. ఏమన్నాను? మందికి సతాయిసేట్లాను నువ్వు చెప్పు. వార్డులో ఇంతమంది సతాయిస్తావా? చెప్పు. ఎవరైనా కానీ
నువ్వేంది మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఇంత సతాయిసేట్లాను? ఆ? వీళ్ళంతా ఓట్లు వేసినారే నాకు. వాళ్ళంతా నాకు ఓట్లు వేసినారు బా. నాకు కాబట్టి నేను అడుగుతా.
ఏం చెప్తే సమస్య తీరుస్తావనా?
నేను తీరుస్తాను. వేరే వాళ్ళకి చెప్తాను, సార్లకు చెప్తాను. ఇంతమంది గంటలు గంటలు నిలబడితే ఎట్లన్నా?
ఏంది నాకు?
అయిపోయి ఆడ నుంచో తెచ్చినా నేను, అయిపోయినాయి అంటున్నాడు. ఏమని?
ఇప్పుడు వేరే సార్ మిగిలి వేస్తాడా?
వేపించి బా, గంటలు గంటలు నిలబెట్టారు. ఎప్పుడు వేసేది? ఎప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు? వాళ్ళు పెట్టిపోయాడు నువ్వు. ఆడ బోర్డు ఉంది. యో, నేను చెప్పేది ఆడ బోర్డు ఉంది, నువ్వు పెట్టుకో, నీదేం పోతాది? అతను డీలర్ రావాలి, డీలర్ రావాలి, నిలబెట్టాడు అతను. చెప్తానంట బా, నువ్వు చూడు. ఇట్లా చేస్తే మెల్లగా ఉండు, మెల్లగా ఉండు.